దేవుని స్వరంలో ఏం జరుగుతుంది? మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము మూడవ వచనం.
నీవు అచ్చట నుండి తూర్పు వైపునకు పోయి
నీవు అచ్చట నుండి తూర్పు వైపునకు పోయి, అంటే దేవుని స్వరం మాట్లాడుతుంది, నీవు ఉన్న చోట నుండి తూర్పు వైపు పో.
యొర్దానునకు ఎదురుగానున్న
యొర్దానునకు ఎదురుగానున్న
కెరీతు వాగు దగ్గర దాగియుండుము.
అది కెరీతు వాగులో దాగి ఉండము. ఇక్కడ అంటున్నాడు దేవుని స్వరం ఏమిటంటే, ఏమిటి దేవుని స్వరము? అక్కడ ఉపదేశం ఉంటుంది. ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ వచనం చదవండి. కీర్తన ముప్పై రెండు ఎనిమిదవ వచనం.
నీకు ఉపదేశం చేసెదను, నీవు నడవలసిన మార్గమును
నీకు ఉపదేశము చేసేదను, హల్లెలూయా, నీవు నడవవలసిన మార్గమును ఆ నీ మీద దృష్టి ఉంచి అది.
నీకు బోధించెదను, నీ మీద దృష్టియుంచి నీకు ఆలోచన చెప్పెదను.
కాబట్టి దేవుని స్వరం అంటే ఏమిటి? దేవుడు మాట్లాడాడంటే అర్థం ఏమిటంటే దైవ ఉపదేశము. ఉపదేశం అంటే అర్థం ఏమిటంటే నీవు ఏం చేయాలో తెలియజేస్తాడు. అర్థమవుతుందండి? దేవుని స్వరం అంటే అర్థం ఏమిటి? నువ్వు ఏం చేయాలి ఆ స్వరములో స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఆ స్వరము నీవు నేను ఏమి చేయాలో తెలియజేయబడుతుంది. అది స్వరం. కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము. ఇప్పుడు ఏలియా అనొచ్చు, ప్రభువా అసలే కరువుతో మొత్తం అల్లాడిపోతున్నారు ప్రజలు, తినడానికి తిండి లేదు, గడ్డి కూడా లేదు, పశువులు చచ్చిపోతున్నాయి, అందరు చచ్చిపోతున్నారు, అయ్యా మరొక్కసారి ఆలోచించు. కెరీతు వాగు చిన్న వాగు, చిన్నది. ఆ వాగు దగ్గర కాకుండా నువ్వేమని చెప్పావు? యొర్దాను నది ముందున్న కెరీతు వాగు. చిన్న మోడిఫికేషన్ చేస్తాను. ఏమిటంటే, అయ్యా నది దగ్గర ఉంటే బెటర్ కదా, నదిలో నీళ్లు తగ్గిపో, వాగు అంటే ఎండిపోతుంది, చిన్న చిన్నది కాబట్టి. కాబట్టి యొర్దాను నది దగ్గర ఉంటా ప్రభా అంటే ఏలియా అద్భుతం పొందుకునేవాడు కాడు. ఎందుకంటే యొర్దాను నది దగ్గర కాదు కాబట్టి ప్రభా నేను యొర్దాను నది దగ్గర ఉంటాను, వాగు కంటే నది బెటర్ కదా అంటే దేవుడు ఏమంటాడంటే, ఏలియా నేను ఏం చెప్పానో చెప్పండి, అది చెయ్యి చాలు. నేను ఏం చెప్తే అది చెయ్యి, ఎక్కువ ఎగస్ట్రాలు చేయబాకు. మనకు కూడా అదే ప్రాబ్లం ఏమిటంటే మనం అన్నీ చేస్తాం, అన్నా ఉపవాసం చేసా అన్నా, అరిచా అన్నా, కేకలేసా అన్నా, ఓ అది ఎన్నో చేస్తాం, కానీ ఒకటి మాత్రం చేయము. ఏమిటి? దేవుడు ఏం చెప్పాడు అది మాత్రం చేయము, మిగతానే చేస్తాం. అదొక్కటి వదిలేసి అంతా చేస్తాం, కానీ మనకు జరగదు.
కాబట్టి ఇక్కడ విషయం ఏమిటంటే, దేవుడు చెప్తున్నాడు, ఏలియా నువ్వు కెరీతు వాగు దగ్గరికి వెళ్ళి దాగి ఉండు. సోదరుడా సహోదరి, దేవుడు మనకు ఏమి చెప్పాడో అది గ్రహించగలగాలి. అదే మనం చదివాం ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ వచనం. మరోసారి చదవండి.
నీకు ఉపదేశం చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను.
నేను నీకు ఉపదేశం చేస్తా. కాబట్టి ఇక్కడ చూస్తే నేను నీకు ఉపదేశం చేస్తాను, నీకు ఉపదేశం చేస్తాను. ఎందుకంటే ఏమిటి ఉపదేశము? నీవు నడవవలసిన మార్గాన్ని నీకు నేను తెలియచేస్తాను. దేవుని బిడ్డ, ఎవరికి అద్భుతాలు జరుగుతాయంటే ఎవరైతే దేవుని ఉపదేశం పొందుకుంటారో, అంటే ఏం చేయాలో చెప్తాడో, ఆయన ఏం చెప్తాడో విను, అది చేయి చాలు.